గణపతి మోదక ప్రియుడు. కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలను స్వామివారికి నివేదిస్తూ ఉంటారు. గణపతికి ఇష్టమైన కుడుముల గురించి పురాణాలలో ఒక కథ ప్రచారంలో ఉంది. ఒకసారి బాలగణపతితో కలిసి శివపార్వతులు అరణ్యంలో సంచరిస్తూ ఉంటారు. గణేశుడికి ఆకలి వేయడంతో సమీపంలో ఉన్న అత్రి మహాముని ఆశ్రమానికి వెళ్తారు. వారికి ఘనమైన ఆతిథ్యం ఇస్తారు అత్రి మహర్షి, అనసూయాదేవి దంపతులు. ఆకలిగా ఉన్న బాల వినాయకుడికి పంచభక్ష పరమాన్నాలు చేసి వడ్డిస్తుంది అనసూయాదేవి. ఎంత తిన్నా బొజ్జగణపయ్య ఆకలి తీరదు. అప్పుడు ఆ ఇల్లాలు వరిపిండితో చేసిన కుడుము ఒకటి ఇస్తుంది. అది తినగానే గణపతి బొజ్జ నుండి ఇరవై ఒక్కసార్లు త్రేన్చాడట. అప్పటి నుండి ఇరవై ఒక్క కుడుములు, ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు గణపతికి నైవేద్యంగా పెట్టి ఒక్కోటి గణపతికి ఇచ్చి పదేసి చొప్పున దానం చేసి మిగతా వాటిని ప్రసాదంగా తినే సాంప్రదాయం ఏర్పడిందని చెబుతారు. వినాయక మండపాలలో కుడుములకు ప్రతిగా లడ్డూను స్వామివారికి సమర్పించే ఆచారం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.